5000 కలియుగము 5120 సంవత్సరం నడుస్తుంది. 5000 సంవత్సరాలు నేను భూమిపైకి వస్తాను, అవతరిస్తాను కాలజ్ఞానం చెప్పబడింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రం అన్నాడు కాలజ్ఞానుడు. కాబట్టి వీరభోగ వసంతరాలుగా స్వామివారు అవతరించడం జరిగింది.
అయితే ఇప్పుడు అంటే 2000 ఇంకొక ఎన్ని సంవత్సరాలు మన మొత్తం ఈ ప్రపంచం అంతా ఉంటుందంటారు? ఇంకెన్ని సంవత్సరాలు?
2034 లోపల ఇది 70% పోతుంది సార్.
కల్కి అవతారం గురించి చెప్పండి. ఎప్పుడు రావటానికి అవకాశం ఉందంటారు? కల్కి అవతారం యొక్క విశేషాలు ఏమిటి?
కల్కి అవతారం అంటే 2034 వీరభోగ వసంతగా ఆల్రెడీ అవతరణ జరిగింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్తం వీరభోజ సముద్రం అన్నాడు. అంటే ఎప్పుడైతే మనకు భూమి మీద పాపం పెరిగిపోయినప్పుడు గీతలో ఏం చెప్పండి అంటే పవిత్రానాయ సాధూనాం వినాశ దుష్కం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు ప్రతి యుగంలో నేను అవతరిస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ కలియుగంలో పాపం పెరిగిపోయినందున వీరబ్రహ్మ స్వామి వీరభోగ వసంతలుగా అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లపచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రము అంగీరనామ సంవత్సరంలో స్వామివారు అవతరించడం జరిగింది. 2035లో ఆనంద సంవత్సర పాల్గొన బహుళ సప్తమి శుక్రవారం మోహిని విషబాన మాకును మీకును దర్శనమయ్యేను. 2035లో ప్రపంచమంతటి స్వామివారు దర్శనమిస్తున్నాడు. అంతవరకు 35 లోపలనే 70% జనాభా చనిపోతుంది.
2035లో.
అంటే దాదాపు 600 కోట్ల జనాభా నశిస్తుంది.
అయితే ఆ పేరుని వసంత
వీరభోగ వసంతరాయలు
కాశీ వద్ద గంగా ఎక్కడ దొరుకుతుంది?
కాశీ వద్ద గంగా కానరాకపోయేనుడు. అంటే ఈ కాశీ ఆ నది గంగా నది పొడున అనేక ప్రాజెక్టులు కట్టి ఆ నది అంటే నది ప్రవాహం ఆగిపోయే అవకాశం ఉంది. ఆ రాక అంటే 2030 లోపల ఆ గంగ కానరాకుండా పోతుంది.
ఎర్రచీమ ఎలా కనపడుతుంది?
ఎర్రచీమ ఏనుగు రూపంలో కనపడేను ఆ విధంగా.
ఇంకా మీకు తెలిసినంత వరకు ఇంకా విశేషాలు ఏమైనా చెప్పండి ఒకసారి. అంటే పాపాలని చెప్పారు, పాపాలంటే ఏమేమి పాపాలు?
పాపాలంటే ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు మనకు జరిగేవన్నీ మనం అంటే పాపం అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు సో ప్రతి యుగంలో అవతరిస్తామని చెప్తారు. ఆ విధంగా పూపి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా మనం ఈ కలియుగంలో అంటే ధర్మం లేదు, న్యాయం లేదు, అక్రమాలు, అన్యాయాలు, అంటే పాపం అనేది ఇక పెరిగిపోయింది.
చుట్టాలు లేరు,
బంధువు లేదు, అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేడు. డబ్బు కోసం ఓనూరు మోసగించుకోవడము, ప్రాణమానాలు తీసుకోవడము, ఆస్తి కోసం చంపుకోవడము.
మరి కంచి కామాక్షమ్మ గురించి చెప్పండి, ఏమని చెప్పారు బ్రహ్మ?
కంచి కామాక్షమ్మ మాట్లాడుతానని చెప్పిండు. కంచి కామాక్షమ్మ కన్నీరు కళ్ళలో నీళ్లు కారుతానని చెప్పిండు. శ్రీశైలంలోని విగ్రహాలు ఆడి పాడి డ్యాన్స్ చేస్తుంది, ఆడి డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేస్తాయి అనమాట. పాపాత్మ పట్టి కత్తితో చంపేస్తానని చెప్పాడు. యాగంటి నందీశ్వరుడు అంతకంతగా పెరిగి కలిగాంతన రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతరాడు వస్తాడని చెప్తుంది.
అంటే అర్థం ఏంటి చెప్పండి ఒకసారి.
అంటే వీరభోగ వసంతరాడు రావడానికి ముందు ఆ యాగంటిలో ఉన్న నందీశ్వరుడు ఇప్పుడు మనకు దాదాపు ఒక 100 సంవత్సరాల కింద తీసుకుంటే నంది చాలా చిన్నగా ఉండేది. అది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు అది వచ్చి మెజర్మెంట్ చూసి ఇది పెరుగుతున్నట్లు నిర్ధారణ చేసి వాళ్ళు చెప్పారు, చెప్పడం జరిగింది అనమాట.
ఓకే అండి.
యాగంటి నందీశ్వరుడు అంతకంత పెరిగి దాదాపు చాలా చిన్న ఉంది, ఇంత పెద్ద ఈ హాల్ అంత పెద్దగా అయిపోయింది. ఇప్పుడు నంది అంటే రాళ్ళు మింగి రంకె వేసి వీరభోగ వసంతులని మాట్లాడుతుంది, కాళ్ళు దువ్వుతుంది, కాళ్ళు వేసి రంకేస్తుంది, రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతాలు వస్తున్నాడని చెప్తాను అనమాట.
ఓకే.
ఆయన రాకుండా చెప్తుంది ముందుగానే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళో మొసళ్ళు వస్తాయని అన్నారండి. అది
వెంకటేశ్వర స్వామి అసలు మొసలు జరగబడతాయి, ఇది భవిష్యత్ వాక్యం, జరగబోతుంది, ఇది జరిగి తీరవలసిన వాక్యం. ఇప్పుడు మన కాలజ్ఞానంలో ఎప్పుడైతే చెప్పినవి ఆల్రెడీ జరిగిపోయాయి, జరుగుతున్నవి, జరిగి తీరవలసినవి కూడా 2034 లోపు జరిగి తీరుతాయి, అందులో సందేహం ఏమాత్రం సందేహమే లేదు. కాలజ్ఞానం అక్షర సత్యంగా చెప్పిన జరుగుతూనే ఉండే జరుగుతాయి.
వినాయకుడి గురించి అని చెప్పారండి.
వినాయకుని వీధి వీధిగా వినాయకుని పూజలు జరిగాయి అన్నాడు కాలజ్ఞానంలో. మనం వినాయక చవితి రోజు ప్రతి వీధి వీధి కొన్ని వేల విగ్రహాలు, ఆ విగ్రహాలు పెట్టి పూజించి ఆ పూజ చేయడం జరుగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం.
అలాగే కొండ చర్యలు విరిగి
ఇది రీసెంట్గా మనకు కొండ చర్య విరిగిపడి కేరళ వయనాడులో కానీ 500 మంది చనిపోవడం జరిగింది. ఇంకొక అక్కడ కూడా 2000 మంది చనిపోవడం జరిగింది 2 months back కూడా.
మతాల గురించి అని చెప్పారండి. పరమతం
మతాలు మార్చుకుంటారు, డబ్బుల కోసం సొమ్ముల కోసం మతాలు మార్చుకుంటారని చెప్పిండు కాలజ్ఞానుడు. మనం చూస్తూనే ఉన్నాం మతాలు మతం మార్చుకుంటారు.
చాలా విషయాలు మాకు తెలిసినంత వరకు అండి, ఒక ఈ దేశానికి ఆడవాళ్ళు పరిపాలిస్తారని అప్పుడు ఏంటంటే ఇందిరాగాంధీ పరిపాలించింది కదా, భర్త లేని ఒక మహిళ అని అలాగా
ఇందిరాగాంధీ గారు స్వామివారి కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే 6 సంవత్సరంలో ఏకరీతిగా అంబ ఒక అవని పాలించేను అన్నాడు. ఇందిరాగాంధీ గారు 3 సార్లు మన దేశానికి ప్రధానమంత్రి చేశారు. మొదటిసారిగా 1966లో, సెకండ్ టైం 1967లో, మూడవసారి 1971 నుండి 76 వరకు. యాక్చువల్గా మూడోసారి ఏంటంటే ఎవ్రీ 5 సంవత్సరాలకు ఒకసారి మనకు ఎలక్షన్ అసెంబ్లీ మన పార్లమెంట్ రద్దు కావడము, మళ్ళీ ఎలక్షన్ కావడం జరుగుతుంది. కాకపోతే యాక్ట్ ఆఫ్ పీపుల్స్ కింద ఇందిరాగాంధీ ఏం చేశారంటే 2 సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ పెంచారనమాట. తర్వాత మళ్ళీ 1977లో పార్లమెంట్ రద్దు చేశారనమాట. ఆ విధంగా 1971 నుండి 77 వరకు 6 సంవత్సరాలు ఏకరీతిగా ఎలక్షన్ జరగకుండా పాలించడం జరిగింది. అదే స్వామివారి కాలజ్ఞానంలో అంబ ఒకటి 6 సంవత్సరంలో ఏకరీతిగా, అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది, ఎలక్షన్ జరగకుండా మా దాని కింద చేయడం జరిగింది.
రాశారన్నమాట. అయితే రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు విజయవాడలో ఇలా పెద్ద అంటే ఈ బుడమేరు పొంగి, మీరు బుడమేరు గురించి విన్నాను కానీ ఇంత పొంగటం, ఇంత వాగులు పొంగటం, విజయవాడ అంతా మునిగిపోవడం చాలా విచిత్రంగా ఉంది. కలజ్ఞానం చెప్పారండి ఇవన్నీ.
కాలజ్ఞానంలో ఈ ప్రతి వాక్యం స్పష్టంగా చెప్పబడింది సార్. కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ ఉప్పుపోను అని చెప్పింది అనమాట. కాబట్టి అది 2030 లోపల
కృష్ణా నది పొంగి దుర్గమ్మ గారి ఇది ఉంది, ముక్కుపుడకు టచ్ చేస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటారు?
అది 2030 లోపల జరుగుతుంది సార్. 2030 లోపల జరుగుతుంది, సాధారణ సంవత్సరం అలా జరుగుతుంది.
2030 లోపు. అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారండి.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరిగిపడ్డాయి వయనాడు కేరళలో దాదాపు 500 మంది చనిపోయారు.
వయనాడు
ఆ తర్వాత న్యూ పుగ్గినాలో అక్కడ 2000 మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గొర్రెలు జరుపు వేలాది మంది చచ్చిపోతారని కాలజ్ఞానం చెప్పండి.
అసలు ఏంటంటే కనకదుర్గ గుడి అని మీకు ఐడియా ఉందండి? ఆ కథ కానీ ఏమన్నా?
కనకదుర్గ నెలకోసారి పోతాం కదా సార్, రీసెంట్ కూడా పోయాను.
ఏంటి అసలు ఏంటి అంటే ఇంకేం చెప్పారు విశేషాలు? అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో
అంటే ఎక్కడ ఏ చిత్రం జరిగినా, ఎలాంటి ప్రళయం వచ్చినా, ఎలాంటి చిత్రం సంఘ జరిగినా ముందుగా వీరభద్ర స్వామి గురించి అందరూ చర్చించుకోవడం కాకుండా మనకు చెప్తుంటారు.
బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని చెప్పి
కానీ అసలు ఏంటి ఆయన ఎక్కడ ఏం కథ, స్వామివారి యొక్క ఆయన పుట్టు రహస్యం ఏంది, ఆయన పుట్టు పర్వతాలు ఎవరు తెలుసుకుంటలేరు. ఆయన సమాధి, జీవ సమాధి, స్వామివారి సమాధి కందిమల్లేపల్లె.
ఓకే అండి. అయితే నేనేమంటున్నానంటే ఈ అసలు ఏమేమి చెప్పారు విశేషాలు అసలు ఇప్పుడు అంటే విజయవాడ ఏమేమి చెప్పారు విషయాలు వస్తే తెలుసుకుందామని.
కాలజ్ఞానములు అంటే వేప చెట్టుకు అమృతం కారేనాడు. అంటే మనకు వేప చెట్టుకు దానికి ఎన్నోసార్లు అమృతం కారుతుంది. పంది కడుపున ఏనుగు పుట్టేనన్నాడు, అది కూడా జరిగిపోయింది.
జరిగింది.
ఎద్దులు గుర్రాలు లేకుండా బండ్లు నడిచేనాడు, లేకుండా బండ్లు నడిచాను.
ఎద్దులు గుర్రాలు లేకుండా
మనం చూస్తున్నాం సార్, కార్లు, బస్సులు, లారీలు ఇవన్నీ ఎద్దులు గుర్రాలు లేకుండా నడుస్తున్నవి.
మాయశక్తితో మాట్లాడటం.
మాయశక్తి మాట్లాడేను అన్నాడు. అంటే మనం చూసే ఇప్పుడు మొబైల్స్ కానీ టీవీల్లో కానీ దాంట్లో మాయశక్తి మనుషులు లేకుండానే మాటలు వినపడుతున్నవి.
అవునండి.
ఈ విధంగా స్వామివారు చెప్పినట్టు అనేకం జరిగింది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీతం చచ్చేరుమా, కొరంకని జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమా అన్నాడు. మన దేశానికి ఈశాన్యం వలన చైనా ఉంది. చైనాలో ఇది
కరోనా వచ్చి ఓ అది
కాలజ్ఞానం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విధంగా స్వామివారు చెప్పినట్టే దాదాపు కోటి మంది చచ్చిపోయాడు.
అవునండి.
2013లో కాశీలో గంగలు పెరిగి 6000 జనులు బురదలో చిక్కి చచ్చేరాయన్నాడు కాలజ్ఞానులు. 2013లో మీరు చూసుకోవచ్చండి, 6000 మంది కరెక్ట్ 6000 మంది చనిపోవడం జరిగింది.
అయితే ఇంకా విశేషాలు ఇంకేం అంటే ఇంకేమి ఈ గ్రంథంలో ఏమేమి చూసారు అంటే అయిపోయిన విషయాలు కాకుండా ఇప్పుడు ఇంకా జరగబోయే విషయాలు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు మనకు ప్రస్తుతం గురించి చెప్పమంటారా?
ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే వేణుస్వామి జగన్మోహన్ రెడ్డి 2024లో గెలుస్తాడు,
కేటీఆర్ డైరెక్ట్ సీఎం అవుతాడు ఈసారి అని చెప్పేసిండు.
2029లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు.
చాలా విషయాలు జరగలేదు. ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణులు చెప్పిన విషయాలు ఫలించవని చెప్పాడు.
ఓకే.
బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు కాలజ్ఞానంలో.
అంటే అడవుల గురించి చెప్పండి, అడవుల గురించి ఎలా ఏమంటున్నారు?
అడవుల గురించి మనకు కాలజ్ఞానంలో అంటే అడవి మృగాలు గ్రామాల్లో సంచరించేనాడు.
మరి వస్తున్నాయి కదా
మనం అడవుల్లో ఉన్న మన అన్ని మనకు చిరుతపులులు అవి నెమళ్ళు ఇక్కడ మనకు గ్రామాల్లో ఇళ్ళ పడతా వచ్చి తిరుగుతున్నాయి.
ఏనుగులు కానీ
ఏనుగులు కానీ అన్ని పంట పొలాలు నాశనం ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే పర్యావరణ ఇవన్నీ మనకు అడవులంతా నరికేసడం వల్ల, పర్యావరణం వల్ల ఇవన్నీ మనకు గ్రామాల్లో వస్తుంది అన్నమాట,
ఇంకా పాపం అడవుల్లో నివసించడానికి అవకాశం లేక బయటకు వస్తున్నాయి గ్రామాల్లోకి.
బయటకు వస్తుంది. అంతే.
అది ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పేశారనమాట.
కాలజ్ఞానం చెప్పిన ప్రతి వాక్యం కాలజ్ఞానం ఉంది. ఇప్పుడు జరిగే మనకి ఈ భూమి మీద జరిగే కలిగి జరిగే ప్రతి వాక్యం కూడా కాలజ్ఞానం చెప్పండి. కాలజ్ఞానం లేను లేదు లేను లేదు.
ఇక వెంకటేశ్వర స్వామి గురించి ఏం చెప్పారు?
వెంకటేశ్వర స్వామి మహిమలు పెరిగాను, ఆ స్థలంలో అద్భుతాలు జరిగాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి మనం చూసుకుంటే అక్కడ ప్రతిరోజు అద్భుతాలే. రోజుకు లక్షలాది మంది ఆ స్వామివారి సేవకే లక్షలాది మంది తరలి వస్తారని చెప్పిండు.
అద్భుతాలు.
లక్షలాది మంది అక్కడ రోజు ఎప్పుడు ఓం నమో వెంకటేశ్వర అనేది, తర్వాత రోజుకు 4 కోట్ల రూపాయల ఆదాయం రావడము అని అనేక అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. రీసెంట్గా ఒక మంది అంటే మనకు హైదరాబాద్ నుండి కొంతమంది అంటే కంటి చూపు లేని వాళ్ళు వచ్చి ఒక 100 మంది పోయారు. అక్కడ పోతే వాళ్ళు దర్శనానికి పోతే స్వామివారు స్పష్టంగా కనపడి అందరూ కనపడారంట.
వాళ్ళకి కనిపించారు దేవుడు.
వాళ్ళు కనిపించాడు డైరెక్ట్ కళ్ళు లేని వారికి.
కళ్ళు లేని వాళ్ళందరూ కనిపిస్తే ఒక గ్రూప్గా వెళ్ళినట్టున్నారు,
ఆ గ్రూప్కి వెళ్ళారు. ఆ గ్రూప్కి వెళితే వాళ్ళు దర్శనం చేసుకుంటే స్వామివారు అక్కడ మనకు అందరికీ దర్శనం ఇచ్చాడు, కనపడాడు.
అందరూ కనిపించారు.
అద్భుతం అది.
అది
ఢిల్లీలోనే ఒక ఆమె, అతనికి ఎక్కడ చూసినా మాటలు లేవు. చిన్నప్పటి నుండి వాళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో అన్ని ఆమె తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్లో వాళ్ళు చేశారు, మాటలు ఎక్కడ రాలేదు వాళ్ళకు. మన వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళు.
ఓకే.
ఒకసారి మన ఏపీకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. అక్కడ దర్శనమైన అబ్బాయి కూడా దర్శనం తీసుకున్నారు, ఆ కొడుకును కూడా. అయితే ఆ దర్శనం చేసుకోగానే అక్కడ గోవిందా గోవిందా అనడం జరిగింది అందరితో పాటు. ఈ అబ్బాయి మాట రాని అబ్బాయి. అమ్మ వాళ్ళమ్మ అమ్మ ఆశ్చర్యపోయింది. ఆ పిల్లాడు మాట్లాడుతుంది ఏందన్నా ఒకసారి గోవింద అంటే గోవిందా గోవిందా గట్టిగా వచ్చిండ్రు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఏం చెప్పిందంటే, ఇంతవరకు మా అబ్బాయికి అన్ని అమెరికాలో ఉన్న అన్ని హాస్పిటల్ చూపించాము, ఎక్కడా కాలేదు, ఇక్కడ స్వామివారు దర్శించుకొని మా అబ్బాయికి మాటలు రావడం జరిగింది చెప్పింది.